హలో అండి, welcome to Deepika's home kitchen. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ తొక్కు పచ్చడి తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి ఈ ఉసిరికాయ పచ్చడి సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టాంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా రాతి ఉసిరికాయలండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రుచికి తగ్గ ఎండుమిర్చి తీసుకోవాలండి. నాటు ఉసిరికాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు హాఫ్ స్పూను, ఆవాలు జీలకర్ర హాఫ్ స్పూన్ అండి. ఇది పచ్చి కొబ్బరి అండి. ఒక 10 ముక్కల వరకు తీసుకున్నట్లయితే ఉసిరికాయలు కొంచెం పులుపుగా ఉంటాయి కాబట్టి రుచి బాగుంటుంది పచ్చడి. ఉసిరికాయలు అయితే నేను ఇక్కడ ఒక 150 గ్రాములంత తీసుకున్నానండి. ముందుగా ఒక కళాయిలో 50 గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి నేను చూపించిన దినుసులన్నీ వేసి దోరగా వేయించాలండి. ఒకదాని తర్వాత ఒకటి కొబ్బరి, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేగవసరం లేదు. కరివేపాకు వేస్తే పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా రుచికి తగ్గ ఎండుమిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు కంపల్సరీ కార్తీక మాసంలో 1-2 సార్లు చట్నీ ఈ విధంగా చేసుకొని తిన్నట్లయితే రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఉసిరికాయ ముక్కల్ని ఆ మిగిలిన నూనెలో వేసి కొంచెం పసుపు, అదేవిధంగా హాఫ్ స్పూను ఉప్పు వేసి దోరగా వేయించాలండి. మంట సిమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు వేయించినట్లయితే కాస్త మెత్తపడి పచ్చి వాసన పోతాయండి. పచ్చివి ఉసిరికాయలు వేసి పచ్చడి పట్టుకున్నా బాగుంటుంది, కానీ కొంచెం వేయించినట్లయితే ఆ కసర వాసన ఉండదు. ఇప్పుడు వేయించిన ఎండుమిర్చిలోకి 2-3 వెల్లుల్లిపాయలు, రుచికి తగ్గ ఉప్పు వేసి ఇంకొంచెము మనం ఉసిరికాయలు వేసినట్లయితే ఎండుమిర్చి చక్కగా దంగుతాయి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మిగిలిన ఉసిరికాయలు వేసి కచ్చాపచ్చాగా తొక్కు తొక్కుగా ఉంచుకున్నట్లయితే రుచి బాగుంటుంది. లేనట్లయితే మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొంచెం నూనె తీసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి చిటపట అనే వరకు వేయించి కొంచెం ఇంగువ వాసన ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ యాడ్ చేసుకోవచ్చండి, 2-3 చిటికలు. అది కూడా వేగిన తర్వాత పచ్చడి వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి నూనెలో ఒక్క నిమిషం తిప్పినట్లయితే ఎంతో రుచిగా ఉండే రాతుసిరిగాయి తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ చల్లకాలంలో కార్తీక మాసంలో ఈ రుచి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్యానికి జలుబులు రాకుండా చాలా మంచిదండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.